హలో హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా అమ్మ చిన్నమ్మకి అయితే జ్వరం అండి. నిన్న అసలు నైట్ అసలు నిద్ర లేదు. ఈయన హాస్పిటల్కి తీసుకెళ్ళమన్నారన్నమాట. అందుకని హాస్పిటల్కి అని రెడీ చేశానండి. ఇప్పుడు స్నానం చేసింది, అసలు బట్టలు కూడా వేసుకుంటే దానికి ఓపిక లేదు. అలాగ మంచం మీద వాలిపోతుంది చూసారా. ఈ లోపు మా పెద్ద అమ్మాయిని అయితే రెడీ చేసి చిన్న అమ్మాయిని హాస్పిటల్కి తీసుకెళ్తాక బయలుదేరానండి. ఈ లోపు ఈ హాస్పిటల్కి నుంచి ఒక పావు గంట అయితే దూరం ఉంటుందండి. ఆటో ఎక్కి వెళ్ళాలండి, నడిచి వెళ్తాకుండా అనమాట. అది కొంచెం స్టేషన్ కాడనమాట, లోకల్ స్టేషన్లో వెళ్తే చూసారు అక్కడ అనమాట. స్టేషన్ ఆటో ఎక్కడం కోసమని మా ఇంటికి కొంచెం ఎదురుగా రావాలండి. ఆటో అయితే ఎక్కేసాము. వెళ్ళి దారిలో మాట ఇవి. ఇది స్కూల్ కొంచెం దగ్గరే అన్నమాట. స్కూల్ హైవే మెట్రో వెళ్తా చెప్పారని చెప్పాను కదా, మెట్రోది అది ఇది ఒకటే లైన్ అండి. మెట్రో ట్రైన్ వెళ్ళి ట్రైన్ అనమాట. ఇక్కడ నుంచి కొంచెం లోపలికి వెళ్ళాలండి. ఇక్కడ డాక్టర్ ఫీజు వచ్చి తన ఖాళీ తన ఫీజు 500 అండి. ఇంకా ఒక్క పొట్టుకి ఎన్ని పొట్లు వెళ్తే అన్ని పొద్దున్న వెళ్ళి సాయంత్రం ఇంకోసారి వెళ్ళినా సరే ఇంకో 500 కట్టాలన్నమాట. ఒక్క పొట్టుకి ఒక 500 ఇచ్చుకుంటుంది. ట్యాబ్లెట్లు ఇంకా వేరే టెస్టులు ఏమైనా రాస్తే అవి వేరేమాట. నేనైతే 1000 రూపీస్ అయితే నేను పట్టుకుని వెళ్ళాను, కానీ నేను పట్టుకెళ్ళిన డబ్బులు అయితే సరిపోలేదు. దీనికి బ్లడ్ టెస్ట్ చేశారండి. బ్లడ్ టెస్ట్ దానికి వేరుగా 1300 అయిందండి. నేనైతే 400 కట్టేసి మిగిలిన డబ్బులు ఈయన ఇస్తారని నేను వచ్చేసాను అనమాట. సందార్ రిపోర్ట్ పట్టుకెళ్ళినప్పుడు ఇస్తారనేసి. ఈ హాస్పిటల్ అయితే చాలా కాస్ట్లీ అన్నమాట. మా చిన్నప్పుడు మా శృతి మీద వేడి నీళ్ళు ఒలిపినప్పుడు ఇదే హాస్పిటల్లో పెట్టామండి. డాక్టర్ అయితే చాలా మంచి డాక్టర్ అండి. చాలా పిల్లలు స్పెషలిస్ట్ అన్నమాట, బాగా చూస్తారు. ఇద్దరు మూడు పిల్లలు ఇద్దరు అన్నమాట డాక్టర్స్. మార్నింగ్ ఏమో ఆవిడ ఉంటుంది, నైట్ ఏమో అతను ఉంటారన్నమాట. ఈ హాస్పిటల్ లైన్ అయితే ఇక్కడ అందరు ఎక్కువ ఉన్న వాళ్ళు వస్తారండి ఈ హాస్పిటల్కి, ఎందుకంటే వాళ్ళ కాస్ట్ ఎక్కువ అన్నమాట, అందరూ రారన్నమాట. హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఆగాలన్నమాట. ఇక్కడ ఆగి దిగిపోయి కొంచెం ఇక్కడ బిల్డింగ్లోకి వెళ్ళాలన్నమాట. ఆటో అయితే అక్కడికి రాదు కదండి. నేనైతే బిల్డింగ్ చూసారా, ఆ బిల్డింగ్లోకి లోపలికి వెళ్ళాలన్నమాట. గేట్ నుంచి చూసారా, దాటుకుని వెళ్ళాలి. ఇప్పుడు వెళ్ళక కూడా అక్కడ జనం ఉంటారండి, లైన్ అయితే ఉంటుంది, కాసేపు కూర్చోవాలి. మేము ఒక బిల్డింగ్ దగ్గరకు వచ్చేసాము, లోపలికి వెళ్ళిపోయామన్నమాట. ఇది లోపల మాట. మళ్ళీ వీడియో తీస్తే ఊరుకుంటారు ఊరుకోరని తీయలేదు, కానీ అలాగే చిన్న ముక్క తీసాను మీకు చూద్దామని. హాస్పిటల్లో చూపించేసామండి. బయటకు అయితే వచ్చేసాము. బ్లడ్ టెస్ట్ రాసారన్నమాట.
ఎత్తుకుంటున్నాను బంగారు
బ్లడ్ ఇవ్వడానికి కూర్చున్నాము. బ్లడ్ ఇచ్చేసి ఇంటికి వెళ్ళిపోతాము. కేకులు చూసారా ఎంత బాగున్నాయి కదా, కేక్ షాప్ అంట. మా చిన్నమ్మాయి అక్కడ నుంచి చూస్తుంది కావాలి అన్నట్టు. పక్కన సమోసా, పావు సమోసా, వడపావు, పావు బజ్జీ అన్నీ ఉంటాయండి. చెరుకు రసం అయితే అడిగిందండి మా చిన్నమ్మాయి. చెరుకు రసం ఇప్పిద్దామని వెళ్ళాము. ఇదే లోకల్ ట్రైన్ వెళ్తాయని చెప్పాను కదండి, లోకల్ ట్రైన్ అనమాట పక్క నుంచి వెళ్తున్నాయి. ఆ మెట్లు ఎక్కి లోపలికి వెళ్తే స్టేషన్ ఉంటుంది అన్నమాట. అది జోగేశ్వరి ఈస్ట్ అండి స్టేషన్ పేరు. అయిపోయింది. చెరుకు రసం తాగేసాక మేము ఇంటికి అయితే వచ్చేసాము ఆటో ఎక్కి. ఇది లిఫ్ట్లో అన్నమాట. లిఫ్ట్లో చూసారా కెమెరా ఉంది. ఎవరు ఏం చేసినా అన్నీ తెలుస్తుందండి. లిఫ్ట్లో అయితే కంపల్సరీ కెమెరా ఉంటుంది ఇక్కడ అన్ని చోట్ల. ఈయనైతే వచ్చినప్పుడు రిపోర్ట్లు తీసుకుని ఇంకా ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారండి. అమ్మాయి అన్ని రకాలు తింటాదా తిందా అనేసి నేనైతే ఫ్రూట్స్ అయితే తెప్పించానండి. ఇక్కడైతే ఫ్రూట్స్ సీజన్లో అయితే తక్కువ ఉంటుంది కానీ అన్ సీజన్లో అయితే ఎక్కువ రేటు ఉంటాయి. చూసారండి డేట్స్ అండి ఇవి. అంటే ఖర్జూరంలోని పచ్చి ఖర్జూరం అన్నమాట. ఇవి అయితే వగరగా ఉంటాయండి. మీరు ఎంతమంది తిన్నారో తెలియదు కానండి, నేనైతే ఇప్పుడు తిని చూపిస్తానండి. ఇవి కేజీ 80 రూపాయలు ఎంతో, పావు కేజీ 80 రూపాయలు అంట. చాలా కాస్ట్ ఎక్కువ అండి, కానీ హెల్త్కి అయితే చాలా మంచిదండి. అందుకని తీసుకొచ్చారు. యాపిల్, మ్యాంగో అయితే సీజన్ అయిపోయింది కదండి, పొడుక్కాయలు అన్నమాట అవి. ఇంకో డేట్స్ అని చెప్పానండి కదండి, ఖర్జూరం పండులు పచ్చి మాట. ఇవి అయితే చాలా అంటే చాలా వగరుగా ఉన్నదండి, కానీ హెల్త్కి అయితే మంచిదండి. నాకైతే 2 రోజుల నుంచి నిద్ర లేదండి, అందుకని మొహం చూసారా ఎలా లోపలికి వెళ్ళిపోయిందో, కళ్ళు లోపలికి వెళ్ళిపోయినాయి. పిల్లలకి ఒంట్లో బాగోకపోతే టెన్షన్ కదండి. నాకైతే పొద్దునుంచి ఏమీ తినలేదు చేయలేదు, అలాగే తిరిగానండి. సందాలు ఇప్పుడు వండుకుని తినాలండి. పొద్దున్నైతే నేను భోజనం చేయలేదు, టిఫిన్ కూడా తిన్నానో తినలేదో కూడా తెలీదు. చిన్న అట్టు ముక్క తిన్నట్టున్నాను. అసలు ఏం పిల్లల కోసం తిరిగానమాట. సందాలు ఇంకా ఈ నాన్న పిల్లల్ని తీసుకుని బయట కింద ఏంటి హల్దీ ఫంక్షన్, ఎవరిదో హల్దీ ఫంక్షన్ అవుతుందండి. డీజే అయితే పెట్టారు. మా చిన్నమ్మాయి కొంచెం రిలీఫ్గా ఉంటుందని కిందకైతే నేను తీసుకెళ్ళాను అనమాట. వాళ్ళు డ్యాన్స్లు అయితే వేస్తున్నారు, చూస్తున్నారు. ఇంకా పక్కన భోజనాలు అవుతున్నాయండి వాళ్ళకి. డ్యాన్స్లు అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, నైట్ 11ంటికి అయితే స్టార్ట్ అవుతాయి. మేము మామూలుగా అలాగే కింద అలా ఉన్నారు కదా అనేసి వెళ్ళొచ్చాము. మా చిన్నమ్మాయి అడిగింది అన్నమాట, అక్కడికి వెళ్తే అన్నం తింటాను అన్నట్టు, అందుకని కిందకి కాసేపు వెళ్ళొచ్చామండి. ఇక్కడ హల్దీకి ఎల్లో కలర్ శారీస్ కడతారు కదండి, కొంతమంది కట్టుకున్నారు, కొంతమంది కట్టుకోలేదు. కానీ ఇంకా పైన అయితే పెళ్ళికూతురి హల్దీ అయితే అవుతుందండి. అది అయ్యాక వస్తారేమో మరి అందరూ డ్యాన్స్ చేస్తారు కిందకి. ఇప్పుడైతే పెద్ద ఏమీ లేదు కానీ పాటలు అయితే పెట్టారండి. వీళ్ళ నాన్న బయటికి వెళ్ళి వీళ్ళకి ఏంటి కేకుని చిప్స్ ఇంకా అదేదో బాల్ లాగా ఉన్నాయండి, అవి ఏమంటారో కూడా తెలియదు కానీ బాల్ లాగా ఉన్నారు. మా చిన్న అమ్మాయి అయితే తినలేదు, నేనే తినేసాను దాని కేకు.
కేక్ అయితే చాలా టేస్ట్గా ఉందండి, చాక్లెట్ కేకు ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. మా చిన్న అమ్మాయి ఇంకెందుకులే జబర్దస్త్ అయితే చేయలేదండి, ఎందుకంటే మళ్ళీ తిన్నదాకుండా ఏం వాంతులు చేసేసుకుంటుందో ఏంటి, ఒంట్లో బాగాలేదు కదా అనేసి నేనైతే తినేసాను. పొద్దునుంచి ఏమీ తినలేదు కండి, ఆకలి అయితే వేసేసింది, నేనైతే తినేసాను. పెద్దమ్మాయి కూడా తిన్నది, నేను ఒకటి తను ఒకటి తిన్నారన్నమాట. ఈయనైతే భోంచేస్తున్నారు. ఈ లోపు మళ్ళీ ఇంకా చాలా పని ఉందండి బాబు. ఇల్లంతా క్లీన్ చేసుకుని సామాన్లు కడుక్కొని ఎప్పుడు అవుతుందో ఏంటో తెలియదు కానీ పిల్లలతో ఒంట్లో బాగాలేనప్పుడు ఈయనైతే చాలా హెల్ప్ చేశారండి. ఇవాళ పెద్ద అమ్మాయికి చిన్న అమ్మాయికి కూడా భోజనం ఈయనే తినిపించారు. చిప్స్ అయితే ఇచ్చా అన్నారు కదా, ఆయన నంచుకుని అయితే తినేశారు భోజనం ఎలాగైతే.